హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ఈరోజు నేను మీకు మష్రూమ్స్ పకోడీ చేసి చూపించబోతున్నాను. మరైతే మష్రూమ్స్ని బాగా ఇలా గోరువెచ్చని నీళ్ళలో నీట్గా కడిగేసుకోవాలండి. గోరువెచ్చని నీళ్ళు ఎందుకు యూస్ చేస్తానంటే వాటికి కాస్త మట్టి అంటుకొని ఉంటుంది. చల్ల నీళ్ళైతే బేగా వదలదు, గోరువెచ్చని నీళ్ళైతే త్వరగా వదిలేస్తుంది అనమాట. ఇలా ఒక రెండు సార్లు కడిగేసి మనం ఒక హోల్స్ ఉన్న నెట్ లాంటి దాంట్లో కానీ గిన్నెలో కానీ తీసుకున్నామంటే దానికి ఉన్న వాటర్ అంతా కూడా వడిలిపోయి చక్కగా అవి నీళ్ళు లేకుండా మంచిగా ఉంటాయండి. ఇప్పుడు వాటిని మనం నీట్గా కాసేపు ఒక పది నిమిషాలు వదిలేసామంటే చక్కగా ఆరిపోతుంది వాటర్ అంతా. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లో వేసుకొని చక్కగా మనకు కావాల్సిన సైజ్ అయితే కట్ చేసుకోవాలండి. చూసారా, ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. నాకైతే ఈ సైజ్ సరిపోతుందని. మరి ఇవి ఎక్కువ వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటిలో కాసేపు మళ్ళీ ముక్కలు కోసాక కూడా ఒక పది నిమిషాలు ఆరబెట్టాలండి. ఇలా ఆరిన తర్వాతే పకోడీ చేసుకోవాలి. ఎందుకంటే దీనిలో ఉన్న వాటర్ వల్ల పకోడీ వేసేటప్పుడు కూడా మనకి దీనిలోంచి ఎక్కువ వాటర్ బయటకు వచ్చేసి ఆయిల్ అంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి కాస్త ఆరినాక వేసుకుంటే ఆయిల్ వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇలా మనం వీటిని ఓ బౌల్లోకి తీసుకున్నాం. అయితే ఈ గిన్నెలో వేసుకున్న తర్వాత వీటిని చక్కగా చూపిస్తున్నాను చూసారా. దీనిలో మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకోవాలండి. శనగపిండి అండి, ఇది నేను ఇంట్లో ఆడిచ్చింది. అసలు ఎంత బాగుందంటే శనగపిండి చాలా మెత్తగా చాలా బాగా ఉందన్నమాట. ఎప్పుడు కూడా శనగపిండి తెల్లగా ఉంటే బాగోదండి, ఇలా పచ్చగా పసుపు పచ్చగా ఉంటే చాలా బాగుంటుంది. దీనిలో కాస్త తినే సోడా గుండ వేసుకోవాలండి, అంటే బేకింగ్ సోడా అన్నమాట. దీన్ని కాస్త వేసుకొని అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. బేకింగ్ సోడా కూడా కాస్త ఎక్కువ తక్కువ అనేది మీ చాయిస్ అండి. నేనైతే సరిపడా వేసుకున్నాను. ఇందులో దీంట్లో కాస్త రుచికి రెడ్ చిల్లీ పౌడర్ వేసాను అనమాట, కారం. ఇవన్నీ కూడా బాగా ముందు వాటర్ వేయకుండా కలిపేసుకోవాలండి. ఎందుకంటే చెప్పాను కదా ఆల్రెడీ మష్రూమ్లో కొద్దో గొప్ప వాటర్ ఉంటుందని. సో ఇలా మనం ఫస్ట్ వాటర్ వేయకుండా చక్కగా మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. మరైతే కలుపుతుంటే పిండి బాగా మెత్తగా అనిపించింది నాకు. ఇందులో కాస్త వాటర్ కూడా కలుపుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం మెల్లగా కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళు వేసేస్తే పల్చగా అయిపోతుంది. కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూనే మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. మనం పిండి కలిపేటప్పుడు మెత్తగా ఉందా లేకపోతే కాస్త బరగ్గా ఉందా చూసుకోండి. బరగ్గా ఉంటే ఇంకా దీనిలో ఎలాంటివి మనం కలపక్కర్లేదు, డైరెక్ట్ పకోడీ వేసుకోవచ్చు. కాకపోతే బాగా మెత్తగా అనిపిస్తుంది పిండి, చూస్తున్నారు, చూడటానికి కూడా మీకు తెలుస్తుంది. దీనిలో కాస్త బియ్య పిండి వేసాను అనమాట. ఇలా వేయడం వల్ల పకోడీలు కాస్త కరకరలాడుతూ ఇంకా తినడానికి మంచి రుచిగా ఉంటాయండి. మరి పిండి మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుంది. ఎక్కడైనా పొడి పిండి ఉండిపోయినా లేకపోతే సరిగా కలవకపోయినా టేస్ట్ ఉండదు. ఇలా మనం బాగా కలిపి దీన్ని కాస్త పక్కన పెట్టుకోవాలి. ఈలోపు నేను స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ పోసుకున్నానండి. అయితే ఆయిల్ వేడెక్కిందో లేదో చూస్తున్నాను, ఇంకా కాస్త వేడెక్కాలి.
ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాతే మనం పకోడీ వేసుకోవాలి. ఏమాత్రం కాస్త తక్కువ వేడి మీద వేసినా బాగోదు. చూసారా, కాస్త బాగా వేడెక్కింది కాబట్టి మనం పకోడీ వేసేటప్పుడు కూడా చక్కగా పొడి పొడిలాడుతూ చేతిని వేసే విధానాన్ని బట్టి పకోడీ రుచిగా వస్తుందండి. ఇలా మనం రుచిగా ఉండాలి అంటే వేసే స్టైల్ అయితే ఇలా పొడి పొడిలాడుతూ వేస్తే ఒకటికొకటి అంటుకోకుండా కూడా వస్తాయి. చూస్తున్నారు కదా, చక్కగా పకోడీ అయితే వేసేసాను. చెప్పాను కదా ముందే మీకు, దీంట్లో ఎంతో కొంత ఆయిల్ అయితే మనం వేసినప్పటికీ దీనిలో ఉన్న వాటర్ వల్ల చిటపట్లాడుతూ ఉంటుంది. ఈ ఆయిల్లో చిటపట్లాడేసరికి మొత్తం అంతా కూడా పైకి వచ్చేసింది కాబట్టి కాస్త జాగ్రత్తగా, నేనైతే ఈ మాత్రం గిన్నె సరిపోతుంది అనుకున్నాను కానీ సరిపోలేదండి. చాలా ఇయర్స్ తర్వాత చేశాను నేను ఈ పకోడీ, మా అబ్బాయి అడిగాడని. సో ఇది చేసేటప్పుడు కాస్త పెద్ద గిన్నె పెట్టుకోండి మీరు. కడాయి కానీ గిన్నె కానీ ఏది పెట్టుకున్నా కాస్త పెద్దది పెట్టుకోండి, వెడల్పుగా ఉండేది, కలపడానికి ఈజీగా ఉంటుంది. అలాగే ఆయిల్ చిటపట్లాడినా అందులోనే ఉంటుంది. మరైతే బాగా పకోడీలు వేగిపోయి చూసారా, చక్కగా ఈ కలర్లో తీసేస్తేనే బాగుంటుందండి తినడానికి కానీ చూడటానికి కానీ. మరి పకోడీలు మొత్తం కూడా తీసేసి వేరే గిన్నెలో వేసుకున్నాను. అసలు చేస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్టు అనిపించింది. మా అబ్బాయికి కూడా భలే ఇంట్రెస్టింగ్గా అయిపోయా మమ్మీ అని అడిగాడు ఒకటి రెండు సార్లు. ఇగో చూసారు కదా, మొత్తం పకోడీ అయితే చేసేసానండి. ప్లేట్లో వేసేసరికి అవి కరకరలాడుతూ భలే అనిపించాయి. చూడటానికి భలే అందంగా ఉన్నాయి కదా. మీకు కూడా తినాలనిపిస్తుందా? మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే ఇవైతే ఒక్కసారి చేసి పెట్టామంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు ఎవరైనా. చూసారా, మా అబ్బాయి అయితే తిని టేస్ట్ కూడా చెప్తున్నాడు చూడండి, మీ అందరికీ చూపిస్తున్నాను. మరి నా వీడియో మీకు నచ్చిందనుకుంటా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని కూడా నొక్కండి.